హాయ్ అండి, నా పేరు లక్ష్మి. ఈరోజు వీడియోలో పుష్పవతి అయిన పిల్లలకు బాలింతరాలకు పెట్టే మటన్ కీమా ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మటన్ కీమాని తెచ్చుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోండి. వీటికి చిన్న ఉల్లిపాయలు మాత్రం యూజ్ చేస్తారు. ఎనిమిది చిన్న ఉల్లిపాయలు పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. వీటికి నువ్వుల నూనె వాడతారు. నువ్వుల నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకుని ఒకసారి కలుపుకున్నాక తర్వాత మటన్ కీమా ని వేసుకుని సరిపడా సాల్ట్, పసుపు వేసి మీడియం మంటలు ఇలా కలుపుతుంటే ఇలా పొడి పొడిగా అవుతుంది. తర్వాత కొద్దిగా మాత్రం అల్లం వెల్లిపాయ పేస్ట్ కలుపుకుని మళ్ళీ సిమ్లో పెట్టుకోండి. సగం కూర వే వేగినాక చిన్న టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకోండి. ఏం వాటర్ వేయకూడదు. వాటర్ వేయకుండానే బాగానే మగ్గిపోతుంది. తర్వాత లాస్ట్లో కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర వేసుకుని కలుపుకుని రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత వేడివేడి అన్నంలో వేసుకుని ఈ కర్రీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఫిష్ ఫ్రై చేసి చేపల పులుసు చేశాను. ఛానల్ నేమ్ కింద ఇస్తాను, చూడండి. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.